Telugu, తమిళ భాషల్లో అనేక సినిమాలు చేసి అతిలోక సుందరి ట్యాగ్ అందుకున్నారు శ్రీదేవి. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అతిలోక సుందరిగా పేరు పొందిన హీరోయిన్ శ్రీదేవి ఒక్కతే. ఆమె అందాన్ని గంధర్వకాంతతో పోల్చుతుంటారు. అంతలా అభిమానులను తన మైకంలో ముంచిన తార సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా తన స్టార్డమ్ను కొనసాగించారు. కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న శ్రీదేవి యాభై ఏళ్లకే మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజుల్లో శ్రీదేవికి పోటీగా జయప్రద కూడా ఉండేవారు. అయితే జయప్రదకి శ్రీదేవికి మధ్య ఉన్న కోల్డ్ వార్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా పాత విషయం అయినప్పటికీ నేటికీ అదో పెద్ద ట్రెండింగ్ టాపిక్ గానే ఆసక్తి రేపుతుంటుంది. వీరిద్దరికీ ఉన్న స్టార్ ఇమేజ్ ఆ రేంజ్లో ఉంది. మరి బాలీవుడ్ స్టార్ హీరోలు రాజేష్ ఖన్నా, జితేంద్ర వీరి మధ్య ఈగో ప్రాబ్లమ్స్ ను సాల్వ్ చేసేందుకు ట్రై చేసినా ప్రయోజనం లేకపోయిందట. అయితే వెండి తెరపై కలిసి నటించి హిట్లు కొట్టిన బ్యూటీ స్టార్ శ్రీదేవి, జయప్రద మధ్య అగాధం దశాబ్దాల పాటు కొనసాగింది. ఇద్దరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచే వచ్చి బాలీవుడ్ లో పాగా వేసి అగ్ర నటీమణులుగా కొనసాగినప్పటికీ వీరిద్దరికీ ఏమాత్రం పొసిగేది కాదు. అయితే జయప్రద ఎయిటీస్ లో తమ మధ్య ఉన్న అభిప్రాయ భేదాలపై సవివరంగా చాలా కాలం తర్వాత ఈ విషయంపై మనసు విప్పి మాట్లాడడం విశేషం. అయితే ఒక ఇంటర్వ్యూలో జయప్రద ఈ విషయం గురించి మాట్లాడారు. శ్రీదేవికి చాలా అహంకారం ఉండేదట. మరీ ముఖ్యంగా కొంతమంది హీరోయిన్లను శ్రీదేవి అసలు లెక్క చేసేవారు కాదట. జయప్రదతో శ్రీదేవి ఏమాత్రం సఖ్యతగా ఉండేవారు కాదట. సినిమా షూటింగ్ ఉంటే షూటింగ్లో సీన్లో మాత్రమే చాలా దగ్గర మనిషిలా ఉండేవారట. ఆ తరువాత జయప్రద ఒక చోట కూర్చుంటే శ్రీదేవి ఆమె దూరంగా వెళ్లి కుర్చీలో కూర్చునేవారట. కనీసం పలకరింపు కూడా ఉండేది కాదట. ఇక చాలా మంది విషయంలో శ్రీదేవి అలానే ప్రవర్తించేవారు. ఎన్ని సినిమాలు కలిసి చేసినా ప్రతి సినిమాకు ఎవరో ఒకరు వచ్చి ఇదిగో జయప్రద గారు అని పరిచయం చేయాల్సి వచ్చేదట. అయినా కూడా శ్రీదేవి మాట్లాడేవారు కాదట. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో జయప్రదే వెల్లడించారు. ఇంకా చాలా విషయాల్ని ఆమె పంచుకున్నారు. ఆ సెలబ్రిటీ షోలో జయ మరో ఆసక్తికరమైన మాట కూడా చెప్పారు. తాను తన సమకారికురాలైన శ్రీదేవిని చాలా మిస్ అవుతున్నట్టు ఎమోషనల్గా వ్యాఖ్యానించారు. తమ మధ్య కనీసం మాటలు కూడా లేనప్పటికీ కెమెరా ముందు మాత్రం చక్కగా కలిసి చాలా సినిమాల్లో పనిచేసినట్టు ఆమె చెప్పుకొచ్చారు. వెండి తెరపై సినిమాలో మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం, కానీ ఆఫ్ స్క్రీన్ విషయానికి వస్తే సినిమా సెట్లో ఇద్దరం చెరోమూలా కూర్చునేవాళ్ళం. మేమిద్దరం కనీసం ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకునేవారం కాదు అంటూ జయప్రద పాత విషయాలను వివరించారు. అయితే వీరిద్దరి మధ్య ఉన్న గొడవని ఎలాగైనా పరిష్కరించాలని ఓ మారు జితేంద్ర ట్రై చేశారట. భోజనం టైంలో మేము ఆకలిగా ఉండి భోజనం చేద్దామనే సమయంలో మా ఇద్దరిని ఒకే గదిలో పెట్టి తాళం వేసి మీ మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు తొలగించుకోమని ఆయన గంట తర్వాత ఆయన వచ్చి చూస్తే తాళం తీయగానే మేము చెరోదారిలో వెళ్ళి భోజనం చేశాం. తాళం వేసి ఉన్నంతసేపు మేము మాట మాత్రం మాట్లాడుకోలేదు అంటూ నాటి ఘటనను జయప్రద షోలో పంచుకున్నారు. అయితే ఈ శత్రుత్వానికి కారణం కూడా జయప్రద స్పష్టంగా వివరించారు. తామిద్దరూ వృత్తిపరంగా టాప్ పొజిషన్లో ఉండటం, నేను తక్కువ కాదంటే నేనేం తక్కువ కాదనే భావనలో తాముండటమే దీనికంతా కారణమని జయ వెల్లడించారు. అంతేకాదు తామిద్దరూ చక్కని డాన్సర్లు కావడం కూడా దీనికి కారణమని తెలిపారామె. అయితే బాలీవుడ్ స్టార్ హీరోలు రాజేష్ ఖన్నా, జితేంద్ర వీరి మధ్య ఈగో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేందుకు ట్రై చేసినా ప్రయోజనం లేకపోయింది. ఇద్దరూ ఎంత మొండిగా ప్రవర్తించేవారంటే ఆఖరికి పాతికేళ్ల పాటు వీరి మధ్య వైరం అలాగే కొనసాగగా కనీసం కలిపి నటించిన సినిమా షూటింగ్ టైంలో కూడా వీరు పలకరించుకునేవారు కాదు. వీరిద్దరూ కలిసి ఒకే సినిమాలో నటించినప్పటికీ ఇద్దరూ చెరోమూలా కూర్చునేవారు.
ఓ దశలో మోహన్ బాబు, అమర్ సింగ్ వంటి వారు కూడా వీరి మధ్య అభిప్రాయ భేదాలను తొలగించలేకపోయారు. కాకపోతే రాజకీయాల్లోకి వచ్చాక జయప్రదకు శ్రీదేవికి మధ్య అమర్ సింగ్ ఓ మాస్తర్గా రాజీ కుదిర్చారు. ఇద్దరూ కలిసి హాజరైన ఫంక్షన్లో జయప్రద ఎవరో తెలియనట్టు శ్రీదేవి ప్రవర్తించగా, శ్రీదేవి చేతుల్లో అవార్డ్స్ వంటివి అందుకునేందుకు జయప్రద బాహాటంగానే తిరస్కరించేవారు.
ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు శ్రీదేవి జయప్రదల్లో ఏ హీరోయిన్ ఎక్కువ ఇష్టమో కామెంట్లో తెలియచేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.